మేము బయటికి పోయినా నాతో ఎందుకు రాలేరా?
అరే చేయలేకేం జారిపోతుంటే పట్టించుకుంటారేమో అక్క. ఇంతకైనా నీకు అనిపిస్తలే, నిన్న హీరోయిన్ కలిసి వచ్చింది తెలుసా?
ఆయననా?
ఆ మళ్ళా
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను చూసినా కళ్ళతోటి.
చెప్పలే నీకు చెప్పలే.
ఏడికి పోతుండంటే అదేంది, అది దేవుడిది, అది తీస్తారు కదా, గ్యార్మీ ఉంది కదా.
ఆ అక్క అదంతా అయిపోయినాక
ఏం లేదు, పోయిండు మొత్తం ఆడ కలిసిండు.
ఇర్ఫాన్ కూడా తీసుకోండి కదా.
ఇర్ఫాన్ మాట్లాడు, నీకు చెప్పిండు చెప్పొచ్చింది అనుకున్నాం మేము, నాకు తెలియదు కదా.
ఆడికి పోతున్నానే ఇప్పుడు నాకు.
ఏ అవన్నీ కాదక్క.
అడగక్క, అడిగే నిలదీయక్క, నిలదీ.
నువ్వు పట్టుకొని లేపని.
అయినా కానీ నేను పట్టించుకోకొచ్చినా అక్క.
అక్క ఇంకో చిచ్చు అవసరమే లేదు.
మాకు అవసరమే లేదు. లేదే లేదు మాకు అవసరం.
ఇంకో అక్క ఇంకో నిజం చెప్పేటోళ్ళు ఒప్పుకుంటారు, అబద్ధం చెప్పేటోళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు తెలుసా? లేచి నేను కలవాలి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్
అక్క అంటాడు చూడు, మేము గమ్మున ఉంటాం ఇట్లా చేయగలుగుతాం.
మీరు ఆ హీరోయిన్ కలవనికి పోతుంటే అప్పుడే నాకు ఎందుకు ఫోన్ చేసి చెప్పలే?
ఆ రాత్రి నువ్వు అనుకుంటావు కదా అక్క, రెండు గంటలు
ఆడిపోయినా మాకేం తెలుసు, పోయి వచ్చినాక తెలిసింది, మాకు ఎవరు తీసుకోవలేడు.
పోయొచ్చినాక మీకు చెప్పిండా?
అరే నేను చూసినాక నా కళ్ళతోటి.
మరి అప్పుడు నాకు ఎందుకు వచ్చి చెప్పలేదు?
నీకు తెలుసు అనుకున్నప్పుడు నాకేం తెలుసు ఇప్పుడు.
వాడితో ఎంకరేజ్ చేస్తుంటారు మీరు.
అక్క, అన్న నీకు చెప్పకుండా ఇన్ని చేస్తున్నా మాకేం తెలుసు? అన్న నీకు చెప్పకుండా
ఏ బాబు ఇంతగానో అవుతుంటామన్నాడేమో అక్క.
రాత్రి అంతా అసలు.
ఇగో దున్నపోతులే. ఒకసారి లే. నీకే రాత్రి ఎడికి పోయినా?
చెప్తాడా?
చెప్తారా అక్క ఎవరన్నా?
చీపి కాడ పట్టుకొని జరుగు.
రాత్రి ఏడికి పోతా అని చెప్పి ఏడికి పోయేసి వచ్చినా?
గార్మికి పోయినా.
ఆ?
గారి తర్వాత ఏడుకోయినాడు అక్క, నీకు ఇంత ఒకటి అర్థం కాదు చెప్పు.
అక్క నువ్వే కాపాడాలి మమ్మల్ని, మనైతే మేము నిజం చెప్తున్నాం నిజాయితీగా.
ఏంద్రా?
అన్న అడుగుతున్నాం.
అన్న, ఇప్పటికైనా నిజాయితీ గెలుస్తుందా అన్న? ఏడికైనా.
ఏంద్రా చెప్పుర్రా అంటే
ఏం జరిగింది, ఏం జరుగుతోంది తెలియాలి, తెలిసి తీరాలి.
రాత్రి హీరోయిన్ కలవనికి పోయినావంట కదా.
ఓ చెప్పారు ఇర్ఫాన్ గారిని తీసుకొని పోయినా.
ఇర్ఫాన్ మాతో
ఇర్ఫాన్ తీసుకొని పోయినా.
ఇర్ఫాన్కి తెలుసా? ఇర్ఫాన్కి చూపించి అమ్మ అంటాడు. ఏమంటావు?
ఇప్పుడు ఏం చెప్తున్నా? ఇర్ఫాన్ గారిని
ఇర్ఫాన్ రెండు గంటలు మాకు ఇచ్చిన
అన్నా మేము ఎత్తుకున్నాం అన్న ఇర్ఫాన్ మేము ఎత్తుకున్నాం.
ఆ, మళ్ళా?
రెండు గంటలు ఎడుకోయినాం.
ఇగో నా ముందు ఎట్లా తెలుసా? అబ్బో నా కొడుకు నిన్నే
అరే వీడియో తీస్తున్నావా?
ఆడికోగానే మీకు ఇచ్చేసి.
అరే వాళ్ళు లొల్లిలు
నిజ నిజాలు తెలవాలన్నా ఈరోజు నిజ నిజాలు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
లేకపోతే సైలెంట్ ఉంటాడు. ఒక అక్క మా మీద వస్తుండు, కాపాడు, మీకోసం మా మీద వస్తుండే అన్న.
అక్క, చెప్పినామని
వేస్తే పోతా అక్క.
అది వాళ్ళని ఎందుకు అంటున్నావు? ఇటు రా ఫస్ట్, ఇటు వచ్చి మాట్లాడు.
నువ్వు పెళ్లి చేసుకున్నవే వేస్ట్ అనిపిస్తుంది నాకు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఫస్ట్ అడగు.
కొట్టు ఇప్పుడు దెబ్బ తినుర్రి. ఇప్పుడు తినుర్రి రా, తినుర్రి.
అంటే కొట్టి కవరింగ్ చేస్తున్నావా? చెప్పకండి అని.
అరే రెండు రెండు గంటలు వేరే కలవనీకి పోయినా.
ఎవరు?
ఇప్పుడు వచ్చింది దానికి అగో.
కాకుండా పోవాల్సిన పని ఏంది?
అరే ఇర్ఫాన్ గారికి ఇచ్చేసి ఇప్పుడే వస్తా అని చెప్పి
ఇర్ఫాన్ గారిని ఎందుకు తీసుకోవాలి?
అక్క అది కాదు, ఎవరినైనా ఒక్కరు తీసుకోవాలి కదా, ఒక్కడు ఎందుకు పోయింది చెప్పు.
ఆ ఒక్కరిని ఎందుకు పోయినావు? అది కూడా ఇర్ఫాన్ ఎందుకు ఇచ్చినావు? నీతో పాటు తీసుకొని పోయేది ఇర్ఫాన్ని.
అన్ని చెప్తారు. దుసరా మంది దుసరా మంది కొడుతుండు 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 అక్క.
కొట్టి నొక్కేస్తుండు, కొట్టి అలాని భయపట్టు భయంలో
నొక్కేస్తుండు, మా నోరు నొక్కుతుండు అక్క. ఇన్ని రోజులు
ఏంది
ఎట్లా నొక్కిండక్క మెడబట్టి నిన్ను?
ఏంది? ఆ, నా మీద చేతులు వేస్తావు?
నిజాలు తెలుస్తున్నాయి కదా.
మెడబట్టి ఎట్లా నొక్కిండక్క?
తప్పులు చేసి చేతులు వేస్తున్నావు, సిగ్గు శరం లేకుండా.
ఇంత మెత్తగా ఉన్నాయి అక్క. గప్ప గప్ప కుదరక, జరవక ఆ మూల కొట్టు. గింతగానం ఉంటే ఇంకేది హీరోయిన్ అయింది, యాక్టర్లతో కూడా తిరుగుతాడు భయ్.
తిరుగుతున్నా.
ఇంట్లో అరే మీ భార్య నీకు కొడుతుందారా? మీ భార్య నీకు కొడుతుందారా రాజు? హలో
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆన్
హలో హలో, మీ భార్య నీకు కొడుతుందారా?
కట్ చేస్తాడు ఇప్పుడు.
అరే అరే మీరు దెబ్బలు తింటారేమో. అరే ఆవు ఎందుకు కొడుతున్నారు ఆవు అంటే?
ఇంత పెద్ద రాజానే కూడా భార్య ముంగట బానిసనే వాళ్ళ.
ఆ, రాసి ఏం పెట్టలే, యుద్ధాలు తప్ప.
చెప్పాలా, చెప్పాలా?
హలో రాజు, అరే ఆగరా రాజు చేస్తున్నా.
రాజు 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 అని రాణి ముంగట కథ ఏందాక ఇది?
ఏం కొడుతుంది రోజు? ఆ, ఏం కొట్టు కొట్టుకోరు, కొట్టుకోరు.
అట్లా గ్రిప్ లో పెట్టుకుంటారు మొగోళ్ళని.
అక్క ఇదంతా యాక్టింగ్ ఇది, యాక్టింగ్ ఇది.
నేను ఇర్ఫాన్ ఆ ఇర్ఫాన్ కాదు, పెద్ద ఇర్ఫాన్ ని తీసుకొని ఒక్కొక్క దగ్గరకు పోయినా నేను.
రాజు ఏడికి పోయిండు? ఫోన్ చేయి, పెద్ద ఫోన్ చేయి.
ఓకే.
ఏడికి పోయినరు?
చేస్తాను. అయినా కానీ నేను ఏడవైనా ఎందుకు ఏ- ఏమన్నారు మీరు? ఏమన్నారు?
అన్నా,
ఏడవైనా మేము చెప్పు, ఏడవైనా ఏడవైనామంటారు?
చెప్పం, అక్క సైలెంట్ ఉండమని.
మాట్లాడమని చెప్పాలి.
ఏడో- హీరోయినా?
హీరోయిన్ కలిసేసి వచ్చినావు అంట. అవును.
తెలిసి తెలియక చేస్తావన్నా ఇల్లే పీకి పందిరి వేస్తావు ఏంది హైరాన్.
కలుసా? అరే, మీరు చూసిరారా?
అవు మీదికి వస్తుండు అక్క, మీదికి వస్తుండు.
నేను చూసిన.
ఏడా,
నేను కూడా చూసిన.
నేను ఇర్ఫాన్ గాని రెండు గంటలు ఇచ్చేసాడు మాకు.
ఆ, ఏడవైనా ఇర్ఫాన్ గారిని తీసుకొని పోయినా కలవనీకి.
అప్పుడు ఏడిపోయాను? ఏందాక?
హీరోని కలవని కాదు, అజయ్ అజయ్ అని ఒకడు ఉన్నాడు.
హీరోయిన్ ఇల్లేడాడు.
ఏడో హీరోయిన్
ఏడ? నాకేం అరే నాకేం నీకు పిచ్చోని చేసి అది చేస్తారు.
అదే నువ్వు నన్ను పిచ్చోని చేసి ఆడిస్తున్నావు, అర్థమైందా?
అరే, అరే
నీ అంత పిచ్చోళ్ళు ఎవ్వరు లేరక్క.
అదైతే నిజం, అందుకే కదా ఆడిస్తుండు. ఆ, ఆడిపోతా అని చెప్పి ఒక
మంచి మంచిగా ఉందేమో మీ అందరికా.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
నేను మా భార్యనే హీరోని అనుకుంటాను.
మాట్లాడుతూ ఇప్పుడు మాట్లాడుతూ
మాట్లాడు ఇప్పుడు
నన్ను ఎందుకు పెట్టలే మరి హీరోయిన్?
ఓవర్ అరే దాంట్లో క్యారెక్టర్ మంచి లేదమ్మా హీరోయిన్.
అవునా? నువ్వు హీరో ఉండకైతే.
అరే దాంట్లో నేను ఆమెకి ఇగో ఇట్లా పట్టుడు తప్ప ఇంకేం లేదు, అది ఒకటే ఇట్లా పడతా.
ఆ, అట్లనే ఇట్లనే ఉంటాయి కదా.
లాలితోనే హిరకాటమైంది.
ఎట్లా పడతావు?
ఆమె ఫుల్ తాగొస్తది.
నాకేం చెప్పినా?
నన్ను పట్టుకో.
ఆ, నేను చెప్తానా, ఆమె ఫుల్ తాగొస్తది. ఇ- ఇట్లైనా పట్టుకుంటా, లేకపోతే ఇట్లైనా పట్టుకుంటా.
ఆ, ఇంకా మారిపోతాయి.
నువ్వు టచ్ కూడా నన్ను ఆ సినిమాలో టచ్ కూడా లేదు అని అన్నావు.
అరే. ఏం టచ్ లేదమ్మా.
అక్క నిన్న మొత్తం
ఒకటే జాగాల సినిమా మొత్తం ఏడ టచ్ చేయాలి.
వద్దు.
ఒకటే సీన్, అది ఒక ఐదు నిమిషాలు ఇట్లా.
అక్క ఎంత బాగా
ఆమె ఫుల్ తాగొస్తది. ఆ- అది కూడా చెప్తా, ఫుల్ తాగొచ్చి ఆ, నువ్వు ఎంత మంచోని మీరా, ఆ, నువ్వు-
రాటరా నిన్ను.
ఆ, నువ్వు రాలే దాకొచ్చింది.
అక్క, చూడు.
ఎప్పుడైనా అన్నావా?
సినిమా
అరే అన్నావా? ఎప్పుడైనా అరే అన్నావా నువ్వు?
సినిమారా అది?
వేరే అన్న ఇగో.
నలిగింది చిరిగింది నా బ్రతుకుట.
అంటే ఆమెకి ఈయనకి ఎంత బాండింగ్ ఉందో నువ్వు
అక్క నీకు ఇంకోటి అర్థమవుతుంది.
అరే అది సినిమా, నువ్వు వీళ్ళ వీళ్ళ మాటలు విన్నావు అనుకో నాశనం అయిపోతావు.
అక్క చూడక్క మాటలు తిప్పేసి నువ్వు నిన్న రిహార్సల్ చేసి వచ్చింది.
చేయాలా? వేరేలాగా?
పో.
ఆ? చేయాలా?
ప్రొడ్యూస్ నేనే చేస్తా. ఏ సినిమా చేస్తావు చెప్పు.
ఫస్ట్ నీ సినిమా అయితే అయిపోయి.
అందాల రాక్షసి.
అది అయిపోయింది ఆల్రెడీ.
అక్క నవ్వుతుండక్క, లైఫ్ నీది అట్లా అయిపోయింది అక్క ఇప్పుడు.
లేకపోతే నాశనం అయినా ఒక ఆడపిల్ల
పూల పాలు అయిపోయినావు అక్క నువ్వు.
అరే మీరు ఏమ్రా?
ఓ కొట్టు.
కొట్టిస్తున్నారు వీళ్ళు నా నా జీవితం నా జీవితంతో ఆడుకుంటున్నారు. మీరు నిజంగా అంటున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, పెళ్లి చేసుకోకండి రా భయ్.
హీరోయిన్ క్యారెక్టర్ నెగిటివ్ ఉంది. ఆ అదేంటి అది ఓన్లీ కళ.
హీరోయిన్ దేవత అక్క సినిమాల.
అరే,
హీరోయిన్ దేవత అక్క సినిమాల.
లేదు, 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 వాళ్ళకి స్టోరీ తెలియదు నాకు తెలుసు. అరే, అచ్చా, ఓవర్.
టచ్ కూడా
అక్క ఇప్పటి వరకు మాకేం నీకు ఏ స్టోరీ తెలియదు అక్క.
దూరం ఉంటా.
బెల్ట్ తీసుకుంది, కొడుతుండు, కొట్టేస్తుండు ఈరోజు. కొట్టిండు. నీకోసం సపోర్ట్ చేస్తున్నా అక్క.
ఇమ్రాన్ అది నెక్స్ట్ సినిమా కూడా నేను చెప్తా.
కొట్టిండక్క, చూడక్క.
నాశనమైన ఒక ఆడపిల్ల జీవితం అని రాకపోతే అది నీ నువ్వే హీరోయిన్.
అక్క, మేమే దాంట్లో. మేమే, తమ్ముళ్ళం మేమే. తమ్ముళ్ళం మేమే.
నవ్వుతారా నా నవ్వు.
అక్క చూడక్క అక్క అగో. అక్క,
బయటికి నడురా.
నీ భాగవతం బయట పడుతుందా?
వెళ్ళు.
బయటకు వస్తాయని.
దొంగనా ఏంది మళ్ళా? ఏమనుకుంటున్నావు?
మరి అలా ఎందుకు ఎలా
వాళ్ళు నీకు యాక్టింగ్ చేస్తున్నారు అని అర్థమవుతుంది.
యాక్టింగ్ కాదు, దొంగ నాటకాలు
మా నోరు నొక్కేస్తుండక్క కొట్టి.
మొన్నటిదాకా ఏం చెప్పిండు? ఇప్పుడు అంటే ఇట్లా పడతాడంట దాన్ని.
అక్క ఫస్ట్ ఏమన్నాడు? సినిమాలో ఒక క్యారెక్టర్ అని చెప్పిండు, తర్వాత హీరో కొడుతూ.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అక్క
నమ్మిస్తుండు, నీకు నమ్మిస్తుండు అక్క, నమ్మించి నమ్మించి ఇంత దూరం తెచ్చిండు, నీకు అస్సలు అర్థమైతలేదు.
అన్ని దొంగ నాటకాలు.
ఆలోచిస్తున్నా ఇప్పుడు ఎవరు నిజంగా వేసుకునేటోళ్ళు ఫ్యాన్ ఆపేస్తారు అట్లా ఆగలేదు చూడు.
ఎవరితోనైనా ఫోన్ చేయి, ఫోన్ చేసి అడుగు ఇప్పుడు నాకు.
ఫోన్ పెట్టేసి పక్కకి
వాళ్ళు అనుకుంటారు ఈ టైంకి
తీసినట్టే తీసి ఫోన్ అక్క, తీసినా, తీసినట్టే తీసి ఆ, పెట్టేసి ఫోన్ పక్కకి.
తెలుసు. దొంగ నాటకాలన్నీ.
మమ్మల్ని ఎందుకు కొట్టిండు అడుగు అక్క.
స్పీకర్ ఆన్ చేయి.
అడుగుతున్నాను.
అడగది.
అక్క ఆ, నువ్వు కొట్టినావా మమ్మల్ని?
ఆమెను ఎందుకు కొట్టినావు?
అక్కకు సపోర్ట్ ఉంటే కొట్టిండు, నీకు సపోర్ట్ ఉన్నందుకు కొట్టిండు అక్క.
అవునా?
అక్క ఇప్పుడు కొట్టే అక్క.
నువ్వు అడ్డం వచ్చినా నీకు కూడా తాకుతుంది. జరుగు, జరుగు ఒకసారి జరుగు.
అక్క అక్క
ఏయ్, నడురా, నడు బయటికి నడు. ఏంద్రా తమాషా ఏం చేస్తుర్రా? అరే మీకు నవ్వులాట అవుతుంది.
ప్రూఫ్ అది, మనకి ప్రూఫే అది.
నువ్వు నాకు అవన్నీ కాదు, ఒక క్యారెక్టర్ అని చెప్పి ఇప్పుడు ఒకటి
హీరోయిన్ ఎందుకు ఒప్పుకుంటానికి అక్క?
అరే అది ఒకటే సీన్ ఉందమ్మా.
అవసరం లేదు.
అన్న హీరోయిన్ లేకుండా సినిమా తీయాలా?
అడిగిపోయినాడు అక్క, నిన్ను అడ్జస్ట్ చేసిండు నిన్ను.
నాకు హీరోయిన్ లేకుండా సినిమా కావాలి.
ఎవరితో అయినా నువ్వు వాళ్ళకి ఫోన్ చేయి.
హీరోయిన్ వద్దు.
హీరోయిన్లు ఉంటే ఏంది ఇంట్లో ఇంట్లో ఇంత మంచి హీరోయిన్ పెట్టుకొని
సరే చెప్తా, ఇర్ఫాన్ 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 అని ఉంటాడు.
అక్క మాటలు మార్చేస్తాడు.
గుంజుకుంటుండు గుంజుకుంటుండు.
మాటలు మార్చేస్తాడు.
ఆ, చెయ్యి ఇర్ఫాన్, చెయ్యి మౌలాలి చెయ్యి.
అక్క.
ఆయన కూడా రాత్రి చెప్పేసినట్టు అక్క.
అక్క, చెప్పొచ్చు.
ఏ రాత్రి ఓ అరే
పడుతుండు.
ఒకవేళ మా భార్యకు తెలిస్తే చెప్పని ముందే చెప్పి
అక్క, ఒక విషయం అది కాదు, ఒక్కడు పోయినాడు ఇర్ఫాన్ ఎట్లా తెలుసా అక్క?
ఎవరు చెప్పలేడు.
చెప్పలేడు, ఎవ్వరు చెప్పలేడు అక్క.
అవును.
లేడు, ఎవ్వరు పోలే. మీకు అట్లా
హలో.
మాట్లాడు, నువ్వు మాట్లాడు. అక్క, గమ్మున.
భయ్ మా- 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 క్యా బోల్తే?
ఇంకా చేద్దానా?
అరే లేదు, ఆ, చెప్తా నేను, నెత్తి వలుగుతుంది, నేను చెప్తా.
కూర్చో
भाई अपन रात में काम तो गए
గయే.
మాకు చాలా
సెట్ చేసేసిండు.
ఆ, కటింగ్ చేసిండు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మళ్ళా చెప్పానన్నా. ఆ, కాదు, ఒక్క నిమిషం.
రెండు గంటలు ఆయన తీసుకొని బయటికి పోయినా.
ఆ, అన్నాడు. అడుగు, అది అడుగు, అది అడుగు.
చెప్పను చెప్పను.
भाई మాట్లా हमारी बा- हमारी वाइफ बात
ఆ, ఆగు, మేము మాట్లాడతాం. ఆ, ఆ, అన్నా ఇమ్రాన్ అన్న ఎంబడి నువ్వు రెండు గంటలు బయటికి పోయినావా నైట్?
నై, నై, నై. ये तुम्हारे को इस भैया को तेलुगु नहीं आते जी। भैया भैया दो घंटे तुम हमारे को इरफान भाई इरफान को देके गए ना।
కరెక్టే మన दो గంటే పోలే.
అది కాదు.
भाई कितनी देर गए? ఆ గంట కూడా కాలే.
आधा घंटा పోవచ్చా? గంట పోవచ్చా? గంట పోవచ్చా? గంట పోవచ్చా?
ఏయ్, నడు. బయటికి నడిపే.
ఏయ్, ఏయ్, చాలు, చాలు.
నిజాలు బయటకు వస్తున్నాయని.
ఈ రోజు విశ్వరూపం.
బయటికి నడు. అందరు నడు.
అరే అన్న, నిజాలు బయటకు వస్తున్నాయని.
నడు. తప్పు చేసిండు.
ఊకుతుండక్క.
అరే, నడు.
ఊకుతుండక్క.
నడు.
చంపేస్తా, గొంతు కూడా కోసేస్తా. నువ్వు వేరే ఆడదంతా నాకు కనిపిస్తే అర్థమైందా? చంపేది కూడా వెనకాల ఉంది. నేను అట్లనే తిరుగుతున్నా వేరేతోని? ఆ?
మీరు అయిపోయారా?
తిరుగుతున్నానా?
నేను నిజంగా చెప్తున్నా, ఏడ తిరిగినా ఏడ చూసినా చెప్పు.
నువ్వు పిల్లల్ని పట్టుకో, నేను వేసేస్తా, రెండు గంటలు ఒకటి చెప్పు.
ఏడ తిరిగినా? అరే మీరు మజాకులు ఆడకర్రి. అగో, ఆడది వీడియో.
ఇగో దీంతో కొట్టిస్తారు వీళ్ళు.
మేమెందుకు కొట్టిస్తామన్నా?
అరే మీకు నవ్వులాట
మీరు చాలా తప్పు. వాళ్ళిద్దరికి లొల్లి పెట్టు చాలా తప్పు మీరు.
ఏ నిజం చెప్పండి, కలోనికి పోయిందా లేదా?
అరే గంట పోయిండు అన్నాడు కదా.
చూడు మాట
గంట పోయిండని చెప్పిండు కదా.
గంట పోయినావు, ఆ గంట ఎడుకున్నావు.
అరే గ- ఒకడు గల్వనికి హీరోనికి గ- ఎందుకు కలుస్తామ్మా? ఆమె ఎన్నో ఉంటది, నాకు తెలియదు ఆమె ఏడుంటది.
తెలివందే పోయిండు అక్క, తెలివందే పోయిండు.
ఓరేసిర్రా ఇది.
అక్క ఇగో చిన్న పిల్లలు దేవునితో సమానం. తప్ప గంట బారుగా అయినా.
అయ్యే పప్పా, ఆ? పప్పా ఇసే ఆగో.
గంట-
ఆ పప్పా कुछ भी गलत
ఆ, గంట పోయిండా లేదా?
గంట గయా నాకు
ఆ, పోయిండా?
గంట గయా నాకు.
ఆ, చూసావా?
దేవుడు చిన్న పిల్లలు. వద్దు, వద్దు, ఏమొద్దు, ఏమొద్దు, ఏమొద్దు.
అరే మీకు సుఖం పడుతుంది. అరే మీకు దండం పెడతా అమ్మ, వాళ్ళు ఎక్కిస్తురు, నీకు అర్థమైతలేదు.
అవన్నీ గంట
నేను అట్లనే కోపంతో నీతో లొల్లి చేసుకున్నావు అనుకో, పెద్ద కొట్లాటలు అయిపోతాయి, నీకు అర్థమైతలేదు.
పెద్ద కొట్లాటలు
ఓ, నేను ఎందుకు అడుగుతా? అరే నాకు అంత మంచి భార్య ఉన్నా బయట హీరో నేను ఎందుకు?
కూల్ చేస్తుండు అక్క, కూల్ చేస్తుండు. బాసనలు తీసుకురా. ఒక డోర్ వేసుకుండు, డోర్ వేసుకుండు, డోరు డోరు డోర్
డోర్ ఎందుకు వేసుకుంటాడు? డోర్ వేసుకుంటాడు? డోర్ ఎందుకు వేసుకుంటాడు?
ఫోన్ చేసి కవరింగ్ చేసినా
వేసుకుంటుండు.
ఆ, ఆ మెల్లే చెప్తాడు.
ఇగో ఇలా చూపిరి ఏడిగేటరా ఇర్ఫాన్ చెప్పు.
ఫోన్ చేస్తే చెప్పకు.
ఎవరితో ట్రైన్? అవో
ఆ, హర్ష ఆగో.
హర్షానా?
అరే పోరు లొల్లిలు అవుతున్నాయి.
కొట్టిండక్క మీకోసం అక్క, ఈరోజు మీకోసం నించున్నందుకు దెబ్బలు తినాల్సి వస్తుంది మేము. ఈరోజు మీకోసం నించున్నాం.
ఛీ, నువ్వు ఇంతగానే కాపాడవు అక్క.
ఏదైనా ఉంటే మాట్లాడమనక్క, ఎందుకు చేయలేకుంటుడు?
మాటలు లేకనే చేయలేస్తుండక్క, మాటలు లేవక్క మాట్లాడనీకి.
అమ్మ బాబాయ్
మనకి తప్పు చేసినప్పుడు ఫోల్ డ్యాన్స్ ఇర్ఫాన్ ఫోల్ డ్యాన్స్ చేయడా?
తప్పు ఏం చేయలే, తప్పు చేసిన నాశనం అవుతాడు.
అవుతాడు.
కుల్ల కుల్ల చెప్తున్నా.
అవుతాడు.
గైస్, ఏ, నేను నిజంగా ఇప్పుడు నాకు ఓవర్ అవుతుంది, కొట్టేస్తుంది, నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
అవుతాడు, బరాబర్.
నేను కుల్ల కుల్ల చెప్తున్నా, నేను కుల్ల నేను కుల్ల కుల్ల చెప్తున్నా.
దొంగ. మొగోడినే నమ్మొద్దు.
పెళ్లి చేసుకుంటే ఇది బతుకైతుంది మనం. మనకి చిన్నప్పటి నుంచి ఎవ్వరు ఆపుడు ఉండదు. మమ్మీ డాడీకే అయినా ఇగో వీళ్ళు ఏడికెళ్ళి వచ్చిరేమో మన జీవితం.
చూసినా అక్క, ఏడికెళ్ళి వచ్చిరా అన్నాడు.
భక్తి సామైందిరా కాపురం, పెళ్లి క్షమించరాని నేరం.
మరి నిజం.
ఏ, ట్రాక్టర్ తిప్పరా.
కట్టు దేకో శ్రీగా ఇట్లా
చెప్పు.
నేను
ఎందుకు ఎందుకు వదలరు? ఫస్ట్ వదలు.
అందరిని ఎట్లనే భయపెడతాడు.
ఏందే పోనీ అని కొట్టినా అనుకో.
ఓరో కోసం, ఓరో కోసం ఇదంతా కోపం. ఓరో అంటున్నా అని కోపం తీస్తుండు ఇదంతా నీ మీద.
అయినా కానీ ఇంట్లో
అరే వద్దురా, లొల్లిలైతే రా, నిజంగా మీకు అర్థమైతలేదురా.
ఉన్నది చెప్తే లొల్లిలో అయితే అన్న.
పోనీ అన్న, అబద్ధాలు చెప్తా ఇప్పటి నుంచి కాపాడుతామన్నా.
ఆ, అబద్ధమే చెప్తాం మేము.
అబద్ధం అన్న పోలేడు.
ప్రాంక్ చేసినాం. మేము ప్రాంక్ చేసినాం.
ఏం అన్న అన్న పోలేడు.
ప్రాంక్ చేసినాం.
ఇప్పుడు ఒక గంట ఒక గంట మే- మేము బయటికి పోయినా నాతో ఎందుకు రాలేరా?
కొంచెం పెంచా.
ఒక గంట ఎందుకు రాలే?
అరే నువ్వు చెప్పకుండా పోయినా కదా.
ఆ, చెప్పకుండా పోయినా మళ్ళీ ఏడ పోయినా?
నేను కాదన్నా, నేను కాదు, గంగు, గంగు, అన్న, గంగానా మనం ఏం ఏం లేదు.
నా పర్సనల్ అన్నావు కదన్నా. ఆగు, ఆగు. అన్నా, పర్సనల్ అన్నావు అన్నా.
వేసుకుంటు, గంగా డోర్ డోర్ వేసుకుంటుండవు.
నువ్వు పర్సనల్
పర్సనల్ అన్నావు అన్నా.
అన్నా
అన్నా అక్క అక్క కొడుతుంది అక్క అక్క కాపాడతలేవు.
ఎందుకు కొడుతున్నావు? ఆ?
పర్సనల్ వేయండి అక్క, లేకపోతే మేము రామా అక్క అన్నం కదా పోమా.
వీడు బయట అందరినీ తీసుకొని పోయి వదిలేసి ఒక్కడిని పోయినా మరి.
ఇప్పుడు ఇగో, ఇప్పుడు ఇట్లా మే- ఇట్లా హీరోని షార్ట్ ఉందన్న కదా, ఇప్పుడు ఇట్లా ఎత్తుకొని షార్ట్ కూడా చేస్తా.
అయితే ఇప్పుడు బయటకు వచ్చిండు. నిజ స్వరూపం, నిజ స్వరూపం ఇది.
చేసావా?
అరే ఏంట్రా ఇది?
ఎట్లా తీస్తావు? నేను కూడా చూస్తా.
సినిమా ఎట్లా దా- దాంట్లో తీస్తా.
ఆ, మజాకా అర్జున్ నీకు.
ఎవరు ఎవరు వస్తారో నేను ఎట్లా తీస్తావో నేను కూడా చూస్తాను.
అక్క రోజు నువ్వు కూడా ఒక స్పెక్స్ పెట్టావు, వెళ్ళిపోతుంది బయటికి.
నాటకాలు వేసుకుంటా.
అన్న అబద్ధాలు చెప్పి
డోర్ పెట్టేసి మళ్ళీ పోతాడు.
అనుకుంటున్నాడు, ఆడపిల్లల్ని మోసం చేసిండు.
అక్క నీకు ఎంత బాధపడుతున్నావు మనుషులా, నాకు అన్న అర్థం చేసుకో.
కానీ నిజంగా ఇవన్నీ ఉన్నాయి అక్క, అన్న చెప్పిన సీన్లు ఇట్లా ఇట్లా నాకు తెలిసి రిహార్సల్ చేయడానికి వేయడం కదా.
అరే నిజమా?
కోపం మీద నాకు ఉన్నా చెప్తే
ఇప్పుడే వచ్చినాక చెప్పినా.
ఇప్పుడు చేసేసి
చెప్పరు ఇప్పుడు చెప్పరు, నిజం నిజం చెప్పురు. నేను నెత్తి మీద కొట్టా. మే- మేము బయటికి పోయినా నాతో ఎందుకు రాలేరా?
అరే నువ్వు చెప్పకుండా పోయినా కదా.
ఆ, చెప్పకుండా పోయినా మళ్ళీ ఏడ పోయినా?
నేను కాదన్నా, నేను కాదు, గంగు, గంగు, అన్న, గంగానా మనం ఏం ఏం లేదు.
నా పర్సనల్ అన్నావు కదన్నా. ఆగు, ఆగు. అన్నా, పర్సనల్ అన్నావు అన్నా.
వేసుకుంటు, గంగా డోర్ డోర్ వేసుకుంటుండవు.
నువ్వు పర్సనల్
పర్సనల్ అన్నావు అన్నా.
అన్నా
అన్నా అక్క అక్క కొడుతుంది అక్క అక్క కాపాడతలేవు.
ఎందుకు కొడుతున్నావు? ఆ?
పర్సనల్ వేయండి అక్క, లేకపోతే మేము రామా అక్క అన్నం కదా పోమా.
వీడు బయట అందరినీ తీసుకొని పోయి వదిలేసి ఒక్కడిని పోయినా మరి.
ఇప్పుడు ఇగో, ఇప్పుడు ఇట్లా మే- ఇట్లా హీరోని షార్ట్ ఉందన్న కదా, ఇప్పుడు ఇట్లా ఎత్తుకొని షార్ట్ కూడా చేస్తా.
అయితే ఇప్పుడు బయటకు వచ్చిండు. నిజ స్వరూపం, నిజ స్వరూపం ఇది.
చేసావా?
అరే ఏంట్రా ఇది?
ఎట్లా తీస్తావు? నేను కూడా చూస్తా.
సినిమా ఎట్లా దా- దాంట్లో తీస్తా.
ఆ, మజాకా అర్జున్ నీకు.
ఎవరు ఎవరు వస్తారో నేను ఎట్లా తీస్తావో నేను కూడా చూస్తాను.
అక్క రోజు నువ్వు కూడా ఒక స్పెక్స్ పెట్టావు, వెళ్ళిపోతుంది బయటికి.
నాటకాలు వేసుకుంటా.
అన్న అబద్ధాలు చెప్పి
డోర్ పెట్టేసి మళ్ళీ పోతాడు.
అనుకుంటున్నాడు, ఆడపిల్లల్ని మోసం చేసిండు.
అక్క నీకు ఎంత బాధపడుతున్నావు మనుషులా, నాకు అన్న అర్థం చేసుకో.
కానీ నిజంగా ఇవన్నీ ఉన్నాయి అక్క, అన్న చెప్పిన సీన్లు ఇట్లా ఇట్లా నాకు తెలిసి రిహార్సల్ చేయడానికి వేయడం కదా.
అరే నిజమా?
కోపం మీద నాకు ఉన్నా చెప్తే
ఇప్పుడే వచ్చినాక చెప్పినా.
ఇప్పుడు చేసేసి
చెప్పరు ఇప్పుడు చెప్పరు, నిజం నిజం చెప్పురు. నేను నెత్తి మీద కొట్టా. నిజం నిజం
అన్నా, నాకేం తెలియదు అన్నా, గంగు పట్టుకొని
ఇగో ఇగో ఇనో ఇనో ఇనో.
ఇర్ఫాన్ కూడా చెప్పిండు కదా, ఇర్ఫాన్ కూడా కొట్టాలి.
అక్క ఇంకా ఇర్ఫాన్ గారి అక్క
పార్క్ పోయినా అంట.
పార్కు నై బాహర్ గయే
పార్క్ పోలే, పార్క్
कहाँ गए बच्चे बोलो उठो। हाँ, कहाँ गए?
बाहर बाहर बाहर।
कब गए? सुबह में।
रात में कहाँ पे लगे?
आगो।
रात में रात में
किधर है?
పెట్టిస్తున్నావు ఆ స్టిక్.
ఆ, కట్టే ఇచ్చేయమని చెప్తాడు. ఆ, చెప్పే.
ఆ, చెప్పు कहाँ गए?
మంచిగా చెప్పు, మంచిగా అడుగు.
ఆగో, చూడు కాపర్ भी नहीं गए అంటు కాపర్ भी नहीं गए नहीं।
భయపట్టి తెప్పిస్తుండు అక్క వాడు. ఇప్పటిదాకా ఎప్పుడు ఎన్నిసార్లు భయపెడుతుండు.
అక్క ఇంకో జుట్టు జుట్టు అన్న జుట్టు తీసేసిన మొత్తం వద్దు. పోతా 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 ఆ, పోతా పోతా పోతా. ఇయ్యను ఇయ్యను సేమ్ నా లెక్కనే, సేమ్ నా లెక్కనే.
గుద్దుతా, పక్కలు పక్కలు తిరుగుతాయి, గుద్దుతా. మరి తిరుగు.
ఇయ్యను ఇయ్యను.
తిరుగు. ఆమె నాకు ఎనిమిది కొట్టింది, ఎనిమిది కొడతావు.
ఆ, నాకు వచ్చావు.
ఏంద్రా నీది, ఆ? ఏంద్రా? నడు, నడు, నడు.
అదే కెమెరా ఇటు ఒకటి చెప్పాలనుకుంటున్నా. నెక్స్ట్ నేను కూడా ఇంకో సినిమా తీస్తున్నా వేరే హీరోతోని.
ఇంకో హీరో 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 పేరు కూడా చెప్పు. హీరో జనాలు
పేరు నువ్వు చెప్తున్నావా? హీరోయిన్ పేరు నువ్వు చెప్తున్నావా?
హీరోని పేరేమో ఉంది కదా.
హీరోయిన్ సెలెక్ట్ చేసుకొని అప్పుడు తీస్తాం.
తీ.
అరే, అప్పుడు నన్ను ఒక మాట అప్పుడు చెప్తాను నేను కూడా. ఎట్లా మాట అట్లా మాట తీస్తా నేను కూడా.
అక్క స్వాతి హీరోయిన్ పేరు.
మీ పోరి పేరు అడగలే ఆడ.
పరేషాన్ ఫ్యామిలీలో వచ్చిన ఈ వీడియో మాత్రం అల్టిమేట్ అనుకోండి. గంగు వచ్చాడంటే ఏదో ఒక గొడవ ఖచ్చితంగా జరుగుతుంది. గంగు మళ్ళీ ఒకసారి వదినకును ఇమ్రాన్ అన్నకు మధ్య ఏదో ఒక ఫిట్టింగ్ పెట్టేసి గొడవ చేపిచ్చేసిండు. నైట్ ఆ హీరోయిన్ తో ఇమ్రాన్ అన్న నటిస్తున్న హీరోయిన్ తో ఇమ్రాన్ అన్న బయటికి వెళ్ళాడని చెప్పేసి అక్కకు లేనిపోని చెప్పేసరికి అక్క అమాయకురాలు అన్ని నమ్మేసింది. నమ్మేసేసి ఇమ్రాన్ అన్నను ఆ, చాలా అంటే చాలా కొట్టేసింది. కొట్టిన తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క టైంలో అయితే ఇమ్రాన్ అన్న పెళ్లి చేసుకోకండి బాబు, ఇలాంటి టార్చర్ తప్పదు అన్నట్టుగా మన అందరికి మెసేజ్ అయితే ఇచ్చాడు. గంగుని, కట్టప్పని, హర్షాని ముగ్గురిని ఏమో కొట్టుడు కొట్టాడు ఇమ్రాన్ అన్న. అయినా వీళ్ళకి మాత్రం బుద్ధి రాదు, ఏదో ఒక గొడవ పెట్టి వాళ్ళిద్దరిని ఏదో ఒక గొడవలో కొట్టుకునేటట్టు చేస్తా ఉంటారు. ఇప్పుడు వీడియోకి వచ్చిన కామెంట్ అయితే చదువుదాం. బబ్బుకి ఇమ్రాన్ అన్నకి గొడవ ఏంటి? ఆ గొడవ ఏంటో తెలుసుకొని మాకు చెప్పండి ప్లీజ్ గంగన్న. నువ్వు ఇద్దరిని కలిపి ఒక వీడియో తీసి మాకు పంపించవా అన్న అని కామెంట్ వచ్చింది. Gangu is back, full funny, come back on Gangu అన్న. బబ్బు ఇంకా ఇమ్రాన్ అన్నని కలపండి please. Gangu is back, Babbu missing. నువ్వు బబ్బు కలిసి ఉంటే బాగుంటది అన్న. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా, బాయ్.